శోభాచంద్రని ఎస్ఐని చంపిన నేరం కేపీ పైన పడడంతో అంతా అయిపోయిందని గోరెంటాకు అంటూ ఉండగా అపూర్వ మాత్రం లేదు, సైంధవుడిగా అడ్డుపడడానికి ఆ భూమి ఉంది కదా, కళ్ళు తుడుచుకొని శారదాలాగా సైలెంట్గా ఉండదు ఆ భూమి, తిరుగుబాటు స్టార్ట్ చేస్తుంది అని అంటూ ఉంటుంది అపూర్వ. అవునమ్మా అలాగే తిరగబడుతూ ఉంటుంది, కానీ ప్రతిసారిలాగా దాని చేతిలో నువ్వు ఓడిపోకూడదు, ఈసారి దానిపైన నువ్వు గెలవాలి, నువ్వు చేసిన నేరాలన్నీ ఆ కేపీ పైన పడాలి, వాడు అరెస్ట్ అయి జీవితాంతం జైల్లో ఉండాలి అని గోరెంటాకు అంటుండగా అవును అలాగే జరుగుతుంది, దొంగ సాక్ష్యాధారాలు అన్నీ సృష్టిస్తాను అని అంటూ ఉంటుంది అపూర్వ. వాడు జైలుకు వెళ్ళాక భూమిని మర్డర్ చేపిస్తా అని అనగానే వాడు జైల్లో ఉంటాడు కదమ్మా, మరి ఈ మర్డర్ కేసు ఎవరిపై వేస్తావు అని గోరెంటాకు అడుగుతుండగా ఇంకెవరు నువ్వున్నావు కదా అని కన్నింగా నవ్వుతూ ఉంటుంది అపూర్వ. దాంతో గోరెంటాకు షాక్ అవ్వగా జోక్గా అన్నానులే అని అంటూ అపూర్వ వెళ్ళిపోతుంది. గోరెంటాకు మాత్రం అపూర్వ అన్న మాటకి జడుసుకొని అమ్మో దీంతో జాగ్రత్తగా ఉండాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు బెడ్రూమ్లోకి వెళ్ళి భూమి తలుపు వేసుకుంటుంది. గగన్ డోర్ తీయమని దబా దబా బాదుతూ ఉంటాడు. నేను నిద్రపోవాలి డోర్ తీ అని అంటూ ఉండగా పడుకో బావా ఎవరొద్దంటున్నారు, వెళ్ళి హాల్లో పడుకో అని అంటూ ఉంటుంది భూమి. నువ్వు బెడ్రూమ్ డోర్ పెట్టుకుంటే నేనెలా పడుకోను, నాకు నిద్ర వస్తుంది తీ అని అరుస్తూ ఉంటాడు గగన్. లేదు బావా నేను తీయను అని ముసిముసిగా నవ్వుతూ ఉంటుంది భూమి. మా అమ్మ దగ్గరే నన్ను ఇరికిస్తావా, నేను రమ్మని సైగ చేసినట్టు మా అమ్మతో నన్ను తిట్టిస్తావా అని గగన్ అంటుండగా అలా ఎందుకు ఫీల్ అవుతావు బావా, కొత్తగా పెళ్ళైన జంట సరసాలాడడానికి పిలుస్తున్నాడు అని హ్యాపీగా ఫీ ఫీల్ అవ్వచ్చు కదా బావా అని భూమి అంటూ ఉండగా ఛీ ఆపు అని కోపంగా అరుస్తూ నువ్వు తలుపుది అని అంటూ ఉంటాడు గగన్. ఎందుకు బావా నిద్ర ఆపుకోవడం, చక్కగా వెళ్ళి హాల్లో పడుకో అని అంటూ ఉంటుంది భూమి. లేదు నేను పడుకోను, నువ్వు తలుపు తీస్తావా తీవా అని అడుగుతుంటాడు గగన్. నేను తీయను అంటుంది భూమి. ఫైనల్ ఫైనల్ ఫైనల్గా అడుగుతున్నా, తీస్తావా తీయవా అని గగన్ కోపంగా అరవగానే తీయను అని నెమ్మదిగా చెప్తుంది భూమి. ఇక దాంతో ఒక కన్నింగ్ ఐడియా వేసి కబ్బోర్డ్లో నుండి ఒక రబ్బరు పాముని తీసుకొని తీయవు కదా ఫైనలా అని మళ్ళీ ఒకసారి అడుగుతాడు గగన్. తీయను అని భూమి చెప్పగానే ఆ రూమ్ విండో దగ్గరికి వెళ్ళి మెల్లిగా డోర్స్ ఓపెన్ చేసి రబ్బరు పాముని భూమిపైకి విసిరేస్తాడు గగన్. దాంతో భయంతో వణికిపోతూ పాము పాము అని అంటూ డోర్ ఓపెన్ చేసి కంగారుగా బయటికి రాబోతూ ఉంటుంది భూమి. అప్పుడే మళ్ళీ గగన్ గుమ్మం ముందుకి వచ్చేసరికి భూమి గగన్ని గుద్దుకుంటుంది. ఇద్దరు వెళ్ళి సోఫాలో పడిపోతారు. గగన్ పై భూమి పడిపోతుంది. ఇద్దరి కళ్ళు శరీరాలు రెండు కలుస్తాయి. ఒకరికొకరు అలా చూస్తూ ఉండిపోతారు కాసేపు ప్రేమగా. ఇక భూమి భయంగా పాము అని అంటుండగా అది రబ్బర్ పాము, నిన్ను భయపెట్టడానికే విసిరేసా అని గగన్ అనగానే చిపోహ్ బావా అని అంటూ లేచి రూమ్లోకి వెళ్ళి మళ్ళీ డోర్ పెట్టుకుంటుంది భూమి. ఆ భూమితో అలా చూడడం నచ్చిన గగన్ నవ్వుకుంటూ ఉండగా ఒక్క నిమిషం రూమ్లోకి వచ్చిన భూమి కూడా సిగ్గుపడుతూ నవ్వుకుంటూ ఉంటుంది. అప్పుడే ఎస్పీ సూర్య నుండి ఫోన్ వస్తుంది. మీకు ఒక గుడ్ న్యూస్ అండి, మా అన్నయ్యని మీ అమ్మని చంపిన నేరస్తుల్ని మేము పట్టుకున్నాం అనగానే చాలా thanks సూర్య గారు, నేను ఇప్పుడే బయలుదేరుతున్నాను అని అంటూ చాలా సంతోషంగా భూమి అక్కడి నుండి బయలుదేరుతుంది. మరోవైపు మీరా ఏడుస్తూ ఉండగా మెట్లు దిగి వచ్చిన ఆ చెర్రీ అది చూసి ఆ ప్లేట్లో అన్నం కర్రీ వడ్డించుకొని వెళ్ళి బలవంతంగా తినిపియబోతాడు మీరాకి. వద్దురా నాన్న అని అంటూ ఉండగా నువ్వు ఇలా ఏడిస్తే నాన్న తిరిగొస్తారా అమ్మా, అరెస్ట్ అయ్యారు కదా, నేను అదే ఎంక్వైరీ చేయిస్తున్నానమ్మా, ఎలాగైనా నాన్నను బయటికి తీసుకొస్తాను అని అంటూ ఉంటాడు చెర్రీ. ఎక్కడున్నాడో తెలుసారా, అసలు తిన్నాడో లేదో, ఎలా ఉన్నాడో అని అడుగుతూ ఉంటుంది మీరా. చనిపోయింది వాళ్ళ అన్నయ్య కదమ్మా, పర్సనల్గా తీసుకున్నట్టున్నారు, ఎంక్వైరీ కూడా చేయించాను, కానీ ఏ స్టేషన్లో పెట్టింది కూడా తెలియలేదు, కోర్టుకి మాత్రం తీసుకొస్తారు కదమ్మా, నేను చూసుకుంటాను, నువ్వు తినమ్మా, నువ్వు తినకపోతే బిందు తినేలా లేదు అని బలవంతంగా తినిపిస్తూ ఉంటాడు చెర్రీ మీరాకి. మరోవైపు నక్షత్ర ఫ్రెండ్స్ రావడంతో కార్డ్స్ ఆడుతూ వాళ్ళతో మాట్లాడుతూ ఉంటుంది నక్షత్ర. నీ పెళ్ళికి ఎలాగూ పిలవలేదు, కనీసం నీ హస్బెండ్ని కూడా పరిచయం చేయవా అని అడుగుతుండగా ఎందుకు పరిచయం చేయను, కానీ వాడి మీద నాకు కోపం, బలవంతంగా నా మెడలో తాళి కట్టాడు అని నక్షత్ర చెప్తూ ఉండగా ఏదేమైనా పెళ్ళైపోయింది, హస్బెండ్కి వాల్యూ ఇచ్చి తీరాలి అని అంటూ ఉంటారు ఫ్రెండ్స్. వాడికా వాల్యూనా, చిన్నప్పటి నుంచి కలిసి పెరిగాం, వాడికి వాల్యూ ఇవ్వడం ఏంటి అని నక్షత్ర అంటూ ఉండగా నువ్వు టూ మచ్ చేస్తున్నావే అని అంటూ ఉండగా హండ్రెడ్ మచ్ చేసినా తప్పులేదు అని అంటూ చెర్రీ చెర్రీ అని గట్టిగా అరుస్తూ ఉంటుంది నక్షత్ర. మీరా అది విని చెర్రీ నక్షత్ర పిలుస్తుంది వెర్రరా అనగానే సరే అని అంటూ అన్నం ప్లేట్ని పక్కన పెట్టి నక్షత్ర దగ్గరికి వెళ్తాడు చెర్రీ. నా హస్బెండ్ చెర్రీ, అందరూ చెర్రీ అని పిలుస్తారు అనగానే హాయ్ చెప్తారు వాళ్ళు. హాయ్ చెప్తాడు చిన్నగా నవ్వుతూ చెర్రీ. వీళ్ళు నా బెంగళూరు ఫ్రెండ్స్, నిన్ను పరిచయం చేయమన్నారు, చేశాను, ఇక వెళ్ళు అని కాస్త వెటకారంగా అనడంతో అలాగే అని వెళ్ళిపోబోతూ ఉంటాడు చెర్రీ. వాళ్ళకి నిన్ను పరిచయం చేశాను కదా, కాస్త ఏమైనా తాగుతారా అని కూడా అడగవా వెళ్ళు కూల్ డ్రింక్ తీసుకురా అనగానే పండ్లు కొరుకుతూ వెళ్ళి కూల్ డ్రింక్ తీసుకొచ్చి అక్కడ పెడతాడు చెర్రీ. నీకేమైనా కామన్ సెన్స్ ఉందా? కూల్ డ్రింక్ అంటే కూల్ డ్రింకే తెస్తావా, స్నాక్స్ తేవా అని మళ్ళీ నక్షత్ర కసరడంతో కోపంగా చూస్తాడు చెర్రీ. అప్పుడు నువ్వు నా భర్తవి కదా, భార్య ఏది చెప్పినా చెయ్యాలి అని అనగానే వెళ్ళి స్నాక్స్ తెచ్చి అక్కడ పెడతాడు చెర్రీ. ఇంకా కోపంగా ఇలా అంటూ ఉంటుంది నక్షత్ర, కామన్ సెన్స్ అనేది అస్సలే యూజ్ చేయవా, స్నాక్స్ తెచ్చావు కానీ వాటర్ ఎవరు తెస్తారు అని అరుస్తూ ఉంటుంది నక్షత్ర. ఇక ఒక్క నిమిషం వెనక్కి తిరిగి మళ్ళీ వచ్చి నక్షత్ర బుగ్గపై గట్టిగా ముద్దు పెట్టేస్తాడు ఆ చెర్రీ. అది చూసి నాకు ముద్దు పెడతావా అని అరుస్తూ ఉంటుంది నక్షత్ర. భర్త భార్యకి ముద్దు పెట్టడం తప్పు కాదే ఏం ఫ్రెండ్స్ అని అడుగుతుంటాడు చెర్రీ. తప్పు కాదు అని ఒప్పుకుంటారు ఫ్రెండ్స్ కూడా. తిక్క తీరింది అని అనుకుంటాడు చెర్రీ అక్కడి నుండి వెళ్ళిపోతూ. ఇక ఇంట్రాగేషన్ రూమ్లో ఉన్న కేపీ దగ్గరికి సూర్య వస్తాడు. కూర్చోండి అని అంటుండగా పర్లేదు సార్ అని అంటూ ఉంటాడు కేపీ. బలవంతంగా భుజాలు పట్టుకొని ఇంట్రాగేట్ చేసే వాళ్ళు మాత్రమే నిలబడాలి, ఇది నా ఇంట్రాగేషన్ రూమ్, నేను చెప్పినట్టే జరగాలి అని బలవంతంగా కూర్చోబెట్టి భుజాలు పిసికేస్తూ ఉంటాడు సూర్య. నొప్పి పుట్టడంతో భయంగా చూస్తుంటాడు కేపీ. ఏంటి మా అన్నయ్యని శోభాచంద్ర గారిని చంపేస్తావా అని అడుగుతుండగా లేదు సార్ నేనే తప్పు చెయ్యలేదు అని కేపీ అంటూ ఉండగా చెంపలు వాయిస్తూ ఉంటాడు సూర్య. నిజంగా చెప్తున్నాను సార్, నేనే తప్పు చెయ్యలేదు సార్ అని అంటూ ఉంటాడు కేపీ. అయినా వినకుండా చెంపలు వాయిస్తూ ఉంటాడు. లేదు సార్ నేనే తప్పు చెయ్యలేదు సార్, నన్ను వదిలిపెట్టండి సార్ అని బ్రతిమిలాడుతూ ఉంటాడు కేపీ. సాఫ్ట్గా ఉన్నాడు, రెండు దెబ్బలేస్తే చెప్తాడు అనుకున్నాను, కానీ అది తప్పు. కరుడు కట్టిన నేరస్తుడితో ఎలా చెప్పించాలో అలా చెప్పిస్తా అని లాఠీ పట్టుకొని పాపం కేపీని బాగా కొడుతూ ఉంటాడు. ఇక నొప్పిని తట్టుకోలేక అలా చూస్తూ ఉండిపోతాడు కేపీ ఏడుస్తూనే. అప్పుడే ఒక కానిస్టేబుల్ వచ్చి సూర్యతో, సార్ మిమ్మల్ని కలవడానికి భూమి గారు వచ్చారు అనగానే నేను మర్చి మళ్ళీ మరొక రౌండ్ స్టార్ట్ చేస్తా అని అంటూ భూమిని కలవడానికి వెళ్ళిపోతాడు సూర్య. ఇక తగిలిన దెబ్బలని చూసుకుంటూ బాధపడుతూ ఉంటాడు చెర్రీ. నాన్న కేపీ. ఇక కేపీని భూమి ఎలా విడుదల చేస్తుందో, గగన్ ఒప్పుకుంటాడో రాను నెప్సెస్లో చూద్దాం. Thank you for watching.